సైతానుడండి మనలను సంఘానికి సహవాసానికి దూరం చేసి అపవాది వాడి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాడు. ఇక దేవునికి స్థానం లేదు. అపవాది చోటి చేసి వాళ్ళ జీవితాలను, ఆత్మీయ జీవితాలను సర్వనాశనమైపోతున్నాయి ఈ రోజున. అదేమంటే నేను అసలు వెనకబడటానికి, నేను అసలు పడిపోవటానికి కారణం ఎవరంటే, అంటే ఎవరి కోసమో ఎవరో బలహీనపడ్డారని, లేదంటే ఎవరో ఒక మాట అన్నారని, వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో మనం బలహీన పడిపోవటము, మనం అసలు పడిపోవటం ఏంటి? అదేమంటే కారణం వాళ్ళే. నేను పడిపోవటానికి కారణం వాళ్ళేనంటే దేవుడు వచ్చి అడుగుతాడు ఆదాముని, ఆదామా ఏంటి పడిపోయావంటే, నేను కాదయ్యా, ఇది నువ్వు ఇచ్చినటువంటి అవ్వ అన్నాడంట. ఏంటవ్వ అంటే, నేను కాదు బాబు, ఇదిగో పాము అందంట. ఇది ఒప్పుకోమే. ఏమండి అంటే పడిపోవటానికి నేను కాదు కారణం, నేను కాదు కారణం. మరి ఎవరంటే అది ఆమె, ఆయన, ఈయన. సైతానుడండి మనందరినీ పడవేయటానికి వాడు రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. వాడు ఆ ప్రయత్నంలో నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, సంఘంలో వ్యక్తులు కావచ్చు, పాస్టర్ గారు కావచ్చు, ఎవరో ఒకరి ద్వారా వాడు నిన్ను వాడి డ్యూటీ, వాడి పేరే శోధకుడు అండి, వాడి పేరే శోధకుడు. శోధించడం వాడి పని, జయించడం విశ్వాసుల పని. అయితే నన్ను వాడు పడగొట్టాడు అని నువ్వంటావేంటి? నేను ఒకసారి మీకు చెప్పాను చూసారా, మన ఆత్మీయ జీవితం ఎట్లాంటిదంటేనండి, ఒక క్రికెట్ ఆడేటువంటి జీవితాన్ని పోలి చెప్పిందండి మీకు. 50 ఓవర్లు ఉంటాయి. 50 ఇంటూ 6 ఎంతనా? 300 బాల్స్. 50 ఓవర్ల్లో బాల్స్ వేస్తూనే ఉంటారండి, వేస్తూనే ఉంటారు. ఏదో ఒక రీతిగా నిన్ను పడగొట్టడానికి, నీ ఆత్మీయత ఏదో ఒక రీతిగా 50 ఓవర్లో ఈయనేం చేస్తాడు? కెప్టెను నువ్వు కాదు అంటే ఈ వ్యక్తి కాదని మరొక వ్యక్తి, ఇలా ఆ బౌలింగ్ వేసే వాళ్ళని మారుస్తూ ఉంటాడు. మీకు అర్థమవుతుందా? అంటే బౌలర్లని మారుస్తూ, నీ వల్ల కావట్లే, నువ్వు బాగు, నువ్వురా, నువ్వు స్పిన్ బాగా వేస్తావరా, నువ్వు మీడియం స్పిన్ లేదంటే ఫాస్ట్ స్పిన్ లేదంటే ఫాస్ట్ బౌలింగ్, నువ్వురా, నువ్వు బాగు, నువ్వు బాగు, ఇలా 50 ఓవర్లలో మారుస్తూ ఉంటాడు వాడు. అది వాడికి డ్యూటీ. ఒకసారి ఏమవుతుందంటే బాల్స్ కూడా మారుస్తారు. బాల్ సరిగా ఇది లేదు, రుద్దుతూ ఉంటారు కదండి, ఈ బాల్ పని అయిపోయింది, తీసేసి కొత్త బాల్ కావాలండి అంపైర్ గారు. కావాలి చూడండి దీంట్లో.
అంటే బాల్స్ మారుస్తూ ఉంటారు, బౌలర్స్ మారు. ఎందుకు? ఏదో ఒక రీతిగా ఆడేవాడిని పడగొట్టాలి. సైతాన్ కూడా అంతే కదండి, మనందరిని కూడా ఎవరో ఒకరి ద్వారా పడగొట్టడానికి వాడు చేసే ప్రయత్నాలు. మరి మనం ఏం చేయాలి? ఎలా ఆడాలో నేర్చుకోవాలి కదా.